హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఐదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్లో రేట్లు అనేది చాలా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. అందుకు కారణం వచ్చేసి పైన మార్కెట్లో వచ్చేసి వర్షాలు పడుతుండడం వలన రేట్ అనేది డౌన్ అయితే కావడం అయితే జరిగింది. కాయలు కూడా ఈరోజు గత రెండు మూడు రోజులతో పోల్చుకుంటే ఈరోజు ఎక్కువైతే రావడం అయితే జరిగింది. ఇక అనంతపురం మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే విషయాలు అయితే ఒకసారి చూద్దాం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నలభై టన్నులు చిన్న కాయలు అయితే వచ్చినాయి. నిన్న మొన్న రాలేదు ఇంత కాయలు, ఈరోజు అయితే వచ్చినాయి. ఇక రేట్ వచ్చేసి చాలా తక్కువగా అయితే స్టార్ట్ అయింది. రేట్ వచ్చేసి ఈరోజు పదహారు వేలతో స్టార్ట్ అయింది ఈరోజు స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు మర్నాడు ఎలా పోతాయో తెలియదు, ఎందుకంటే పైన మార్కెట్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి రేట్ అనేది కొద్దిగా తక్కువగా అయితే పోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.